నమస్తే ఇవాళ వార్తలకు స్వాగతం పాఠశాలకు తాళం వేసి ఆందోళన చేస్తున్న విద్యార్థులు పెద్దపల్లి జిల్లా నిట్టూరు ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు తాళం వేసి ఆందోళన చేస్తున్న విద్యార్థులు శంకరయ్య అనే టీచర్ తోటి టీచర్లను ఇబ్బంది పెడుతున్నాడని దీంతో వాళ్ళు సరిగా చదువు చెప్పడం లేదని విద్యార్థులు ఆరోపిస్తున్నారు ఇతర టీచర్ల గురించి తప్పుగా చెప్తే డబ్బులు ఇస్తానని కులం పేరు మీద విద్యార్థులను తిడుతున్నారని అబద్ధం చెప్పాలని శంకరయ్య సార్ తమను బలవంతం చేస్తున్నాడని విద్యార్థులు వాపోతున్నారు శంకరయ్యను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు పాఠశాలకు తాళం వేసి ఆందోళన చేస్తున్న విద్యార్థులు సార్ చె మాట్లాడితే నాలుగున్నరకు తొమ్మిదిన్నరకు ఫోన్ పైసలు అంటే సార్ గురించి పైసలు ఎవరు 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 చెప్తున్నారు నాపై విన నేను జెట్ ఫైజ్ చేసి ఇూర్ నుంచి మాట్లాడుతున్నా మూడు సమ మూడు నెలల నుండి ఈ స్కూల్లో చదువుతున్న విషయాల గురించి మా ఓన్యం టెన్ డేస్ నుంచి వెళ్తుంది ఈ విషయాల వల్ల సార్లు మాకు సరిగా ఇవ్వలేకపోతున్నారు అండ్ శంకరరాయ్ సార్ రోహిత్ కుమార్ సార్ ని టార్చర్ చేస్తుంది తప్పు మేము ఈ స్కూల్లో ఫైవ్ ఇయర్స్ నుంచి చదువుతున్నాం మాకు అట్లా ఏ సాధన లేదు లేని కొన్ని తెలిసి ఎస్సీ ఎస్టీ అనే విభేదాలు ఐ నిందలేసి స్కూల్ ఖరాబ్ చేస్తారు కాబట్టి సార్ సస్పెండ్ కావాలి మళ్ళీ ఇట్లా మళ్ళీ వేరే స్కూల్ వాళ్ళు కూడా మాలానే కష్టపడతారు కాబట్టి సార్ సస్పెండ్ కావాలి దాకా మేము శంకరేశ్వర్ సస్పెండ్ కావాలి